మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క కలయిక ఉంటుంది. సంతోషంగా గడుపుతారు. ఈరోజు ధనపరంగా కొంత అనుకూలంగా ఉన్నది. ఆరోగ్యపరంగా సంపూర్ణ అనుకూలత ఉన్నది. మేషరాశి వారికి ఈరోజు ముఖ్యంగా ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా వస్తుంది. ఈ రాశివారు ఈరోజు శివునికి అభిషేకం చేసిన లేదా మారేడు దళాలు సమర్పించి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర నామాన్ని పఠించండి. లేదా శివనామాన్ని కానీ లక్ష్మీనామాన్ని కానీ రెండూ కలిపి చేయండి. మరింత అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. వీళ్ళకు సంబంధించినటువంటి ముఖ్యమైన నిర్ణయాలు కొన్ని వాయిదా పడేటట్టు కనిపిస్తున్నాయి. ఏ పని చేసినా కూడా ఆలోచించి తొందరపడకుండా నిదానంగా ప్రశాంతంగా పదిసార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. మీకు మేలు చేస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకు కూడా మంచి అనుకూలంగా ఉన్నది. మీ ప్రయత్నాల్లోపట కొంత ఆలస్యం జరగవచ్చును. ప్రయత్నాలు మాత్రం మానకుండా శ్రద్ధతోని చెయ్యండి. ఈరోజు కుటుంబ సభ్యులతోని సంతోషంగా గడుపుతారు. మీకు రావలసినటువంటి ధనం కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. వృషభ రాశి వారు ఈరోజు లక్ష్మీదేవి అష్టకాన్ని చదవడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. నూతన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. చేసే పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. పని పట్ల శ్రద్ధ కూడా పెరుగుతూ ఉంటుంది. కొత్త అవకాశాలు మీ ముందుకు రావడం వలన మీకు ధనలాభం చేకూరుతుంది. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది ఈరోజు.
కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు ఉంటాయి. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం ఈరోజు చేతికి వస్తుంది. మిథున రాశి వారు ఈరోజు అమ్మవారు లక్ష్మీదేవి యొక్క అష్టకాన్ని చదవడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.